ప్రతి దేశానికి ఓ హీరో ఉంటాడు. బయటికి కనిపించొచ్చు, కనిపించకపోవచ్చు. కానీ చరిత్ర పుటల్లో ప్రజల గుండెల్లో నిలిచే ఉంటాడు. సూపర్ పవర్స్తో కాదు, సూపర్ విలువలతో జీవిస్తాడు. ఆయన గళం గర్జిస్తుంది. రాజకీయం కలకలం సృష్టిస్తున్న వేళ తన విలువలకు కట్టుబడి దేశాన్ని నడిపించడమే ఆయన్ను ఇస్లామిక్ సూపర్ హీరోగా మార్చాయి. వీరుడు అంటే బలంతో కాదు, ఆత్మబలం చాటాలి. ఆయుధాలతో కాదు, ఆలోచనలతో జయించాలి. అలాంటి ఓ ప్రత్యేకమైన వ్యక్తి ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో సూపర్ హీరోగా నిలుస్తున్నాడు. అతడే అయతుల్లా ఖమేని. ఇరాన్ దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు మారాయి. ప్రజలు యుద్ధాలకు సమానమైన పరిణామాలు చూశారు. నిరంకుశత్వాన్ని దగ్గరగా చూశారు. అమెరికా, ఇజ్రాయెల్ బెదిరింపులను చూశారు. కానీ ఇటీవల జరిగిన పన్నెండు రోజుల యుద్ధం ఇరాన్ ప్రజల ధైర్య సాహసాలకు నిలువెత్తు నిదర్శనం. దేశాన్నొక్కటిగా సంఘటితంగా నడిపిన ఘనత ముమ్మాటికి ఆ దేశ పాలకుడు అయతుల్లా ఖమేనీదే. అమెరికా, ఇజ్రాయెల్ మిలిటరీ శక్తిని తట్టుకుని నిలబడింది. కేవలం నిలబడ్డమేనా, శత్రువును పారిపోయేలా చేసింది. ఇందుకు కారణం ఓ వ్యక్తి నిస్వార్థంగా, దృఢంగా దేశం పట్ల విశ్వాసంతో నిలవడమే. రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటినుంచే ఖమేనీ మిగతా వాళ్లకు భిన్నంగా వ్యవహరించాడు. ఇస్లామిక్ విలువల పట్ల నిబద్ధత ప్రదర్శించాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది విప్లవంలో కీలక పాత్ర పోషించిన ఖమేనీ ఖుమేనీ తరువాత సుప్రీం లీడర్గా బాధ్యతలు స్వీకరించాడు. ఇకప్పటినుంచి ఆయన ఓ శాంతిదూత, మార్గదర్శి, అవసరమైనప్పుడు పోరాడే యోధుడిగా దేశానికి మార్గదర్శనం చేశాడు. ఖమేనీ మాటల్లో ఉన్న గంభీరత, ఆధ్యాత్మికత, జ్ఞానం ప్రజలను కట్టిపడేశాయి, ప్రజలను సమ్మోహితులను చేశాయి. సాంకేతిక అభివృద్ధి, మానవ సంక్షేమం, విద్యా వ్యవస్థల బలోపేతం ఇవన్నీ ఆయన నాయకత్వంలో పీకుకు చేరుకున్నాయి. అమెరికా, ఇజ్రాయెల్ వంటి దేశాల ఒత్తిడులకు లోనవ్వకుండా ఖమేనీ సాహసంగా ఆత్మగౌరవానికి భంగం కలగకుండా దేశాన్ని నడిపించారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే మనం మనపైనే ఆధారపడాలనే సిద్ధాంతాన్ని ప్రోత్సహిస్తూ స్వావలంబనను సాధించేలా దేశాన్ని ముందుకు నడిపించాడు. ఒక నాయకుడు తన ప్రజలతో సంబంధం కల్పించుకోగలడనే నిజమైన శక్తి. ఒక నాయకుడు తన ప్రజలతో సంబంధం కల్పించుకోగలగడమే నిజమైన శక్తి. ఖమేనీ యువతతో మాట్లాడడం, విద్యార్థులతో సమావేశాలు, సామాజిక అన్యాయంపై గొంతెత్తడం ఇవన్నీ కూడా ఆయన ఓ సాంస్కృతిక హీరోగా నిలబెట్టాయి. ఆయన చేతుల్లో గన్నుండదు, కానీ కల ఉంటుంది. ఆలోచనల్లో ఆధ్యాత్మికత ఉంటుంది. అదే ఆయన్ను ముందుకు నడిపిస్తుంది. ఇస్లామిక్ విప్లవానికే కాదు, ఈశాన్య పశ్చిమాసియా ప్రాంత రాజకీయం మొత్తానికి అయతుల్లా ఖమేనీ ఒక రోల్ మోడల్, ఓ మార్గదర్శి. ప్రజలు ఆయన సూపర్ హీరోగా చూస్తున్నారంటే అది అది కేవలం అధికారం ఉన్నందువల్లే కాదు, ఆయన విలువల వల్ల, ప్రజల పట్ల ప్రేమ వల్ల, దేశం పట్ల అంకిత భావమే అందుకు కారణం. అందుకే ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేసినప్పుడు తమకు అడ్డుగా ఉన్న ఖమేనీని అంతమొందించాలని కుట్రలు పన్నినా అది సాధ్యం కాలేదంటే దేశ వ్యవస్థల పట్ల అతనికున్న పట్టేంటో అర్థం చేసుకోవచ్చు.